మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. ఆ మహిళా ఎమ్మెల్యేకు అసెంబ్లీలో అధ్యక్ష అనే అవకాశం కల్పించింది ఎవరు?
I, G. Lasya Nandita Sayanna, having been
తనకొచ్చిన అవకాశాన్ని జారవిడ్చుకొని తోడు నిలిచింది ఎవరు? నాడు సాయన్న, నేడు లాస్య. వారి వెనుకుండి గెలిపించిన కుటుంబ సభ్యులు ఎవరు? సాయన్న అనుభవం లాస్య సాధించగలదా? సాయన్నను మించిన పాలన కంటోన్మెంట్ కు అందించగలరా? లాస్య గెలుపులో షాడోగా చక్కదిద్దిన ఆ మహిళ ఎవరు? అసెంబ్లీలో లాస్య స్థానం ఎక్కడ? కొత్త ఎమ్మెల్యేకు ఆ సీటు కలిసి వస్తుందా? ఎంతటి అవకాశం వెనుక అసలు సూత్రధారులు, పాత్రధారులు ఎవరు? లాస్య గెలుపులో షాడో నేటి ప్రత్యేక కథనం. రాజకీయాల్లో పాత ఎమ్మెల్యేలుగా కొత్త, అసెంబ్లీలో అడుగుపెట్టడం కూడా ఇదే ప్రథమం. ఆ మహిళా ఎమ్మెల్యేకు కౌంటింగ్ పూర్తయ్యే వరకు కూడా గెలుస్తామా లేదా అన్న టెన్షన్ మధ్య లక్కీ ఫిగర్ దాటడంతో గెలుపు మీద ధీమా వారి చెంతకు చేరింది. ఎమ్మెల్యేగా గెలవడంతో ఇక మొదటిసారి అసెంబ్లీలో అడుగుపెట్టే ప్రమాణ స్వీకారం చేయగా పార్టీ రథసారథిగా ఉన్న కేటీఆర్ వెనక సీటు దక్కడంతో ఇప్పుడు ప్రతి విషయంలోనూ మీడియాలో ఆమె చిత్రం నిలిచిపోతుంది. లోని బ్లాక్ ఫోర్లో గల రెండో వరుసలో లాస్య నందితకు సీటు కేటాయింపు జరగగా ఇక మొదటిసారి అడుగుపెట్టిన లాస్య నందితకు అతిథులుగా ఎవరు అడుగుపెట్టినా వెనుతిరిగినా ఆమె మాత్రం ముందు వరుసలో వారికి నమస్కారం చేసే అవకాశం దక్కించుకున్నారు. నేడు గవర్నర్ ఎంట్రీలోనూ ఆమెకు ముందు వరుసలో సీటు కేటాయింపు జరగగా కాంగ్రెస్ నేతలు ఆహ్వానం పలికిన అనంతరం అందరితో పాటు లాస్య నందితకు కూడా అవకాశం దక్కింది. మరి ఇంతటి అవకాశం దక్కడానికి, అసెంబ్లీలో అధ్యక్ష అని పలికే అవకాశం కల్పించడానికి ఆమె గెలుపు కోసం కృషి చేసిన కుటుంబ సభ్యులు ఎవరనుకుంటున్నారా? మీరే చూడండి. సాయన్న మరణం అనంతరం సీటు ఎవరికి వస్తుందా అన్న టెన్షన్ మధ్య చివరికి సాయన్న వారసురాలకి సీటు కేటాయించాలని పార్టీ పెద్దలు భావించారు. ఈ తరుణంలో అందరిలో మొదటగా వినిపించిన పేరు నివేదిత. ఎందుకంటే సాయన్న వెంట నిత్యం రాజకీయాలను అవపాసన పట్టడంతో పాటు కంటోన్మెంట్ నియోజకవర్గంపై అవగాహన ఉండడంతో అందరూ ఆమె వైపే ఆసక్తిగా చూశారు. కానీ నివేదిత మాత్రం వచ్చిన అవకాశం వదులుకొని లాస్య నందిత పేరును తెరమీదికి తెచ్చారు. కుటుంబ సభ్యులంతా లాస్య వైపు మొగ్గు చూపగా వారి నిర్ణయంతో అందరూ ఏకీభవించారు. రాజకీయాల్లో అనుభవం ఉన్న లాస్య నందితకు అవకాశం దక్కడంతో ఆమె వెనుకుండి షాడోగా అన్నింటా వ్యవహారాలను చక్కదిద్దుకుంటూ ఆమె సోదరి నివేదిత నడిపించారు.
అలకలు, కోపాలు, కమ్యూనికేషన్ గ్యాప్తో పాటు ఇలా ఎన్నో వ్యవహారాల్లో లాస్యకు వేలెత్తి చూపించే పరిస్థితి వచ్చినప్పుడు వెనకుండి అన్ని వ్యవహారాలను చక్కదిద్దుతూ ఎవరిని ఎలా డీల్ చేయాలో అలా డీల్ చేసి సాయన్న వారసురాలుగా విజయం సాధించారు. ఒకనొక సమయంలో కొన్ని సందర్భాల్లో ఇబ్బందులు వచ్చిన లాస్య నేత కూడా తన సోదరి నివేదికకు బాధ్యతలు అప్పగించడంతో పాటు చివరికి అసెంబ్లీకి వెళ్లిన తన సోదరి వెంట ఉంటుందని, తనలో సగభాగం తన సోదరి అంటూ స్పష్టం చేశారు. ఇలా ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ తో మొత్తానికి వారనుకున్న టార్గెట్ ను రీచ్ అయ్యారు. ఇక వారిద్దరిని ఇబ్బంది పెట్టే అంశాలు వచ్చిన తరుణంలో మరొకరు కీలక పాత్ర వహించారు. ఆవిడే వారి మాతృమూర్తి గీత. సాయన్నలో సగభాగంగా అత్యవసర సమయంలో ఆయన వెంట నిలిచి సూచనలు గీతమ్మ అందించగా, పరిస్థితి చేయి దాటుతున్న తరుణంలో అన్ని వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటూ వీలైతే కార్యాలయం లేకపోతే నేరుగా ప్రచారంలో సైతం పాల్గొంటూ అన్ని వ్యవహారాలను చక్కదిద్దారు. ఓడించే అస్త్రాలను ప్రత్యర్థులు ప్రయోగించిన అస్త్రం వదులుతున్న అసలు సూత్రధారులతో ఆమె మంత్రాంగం పనిచేసినట్లు సమాచారం కాగా, ఇక మొత్తానికి సాయన నుంచి అందుకున్న అనుభవంతో కూతుర్ని విజయకేతనం ఎగరవేయించారు. వీరందరికీ తోడుగా కొండంత అండగా గులాబీ సైన్యం పనిచేయగా, అందరూ సమిష్టిగా గెలుపు ధ్యేయంగా పనిచేయడంతో ఈ రోజు లాస్య అసెంబ్లీలో అధ్యక్ష అని పిలిచే స్థాయికి చేరుకున్నారు.
వారి వల్లనే నేను ఇక్కడ ఉన్నాను. అట్లనే మా సిస్టర్ నివేదిత గారు కూడా మరి ఎంతో ఈ క్రెడిట్ మొత్తం ఆమెకే పోతుంది. ఎందుకంటే ఎంతైతే నాకు ఒక బ్యాక్ బోన్ లాగా ఉందో నాకు చాలా.
Person behind success. Okay, no, no, no crying, no weeping.
Lasya విజయంలో ఆమె సోదరి నివేదిత షాడోగా మారి తనకొచ్చిన అవకాశం చెల్లెమ్మకు అందించగా, కీలక సమయాల్లో సాయన్న సతీమణి గీతా ఎంట్రీ అందరినీ కంగు తినిపించినా అందరినీ ఒకతాటిపైకి తెచ్చి లాస్య గెలుపులో ప్రముఖ పాత్ర పోషించగా, వార్డుల వారీగా నేతలు మేజార్టీ కోసం పోటీపడి వారి ప్రయత్నం ఫలించి చివరికి అసెంబ్లీలో గొంతెత్తి కంటోన్మెంట్ సమస్యలపై ప్రశ్నించే అవకాశం లాస్యానందకు అందించగా, మరి కంటోన్మెంట్లో ఎమ్మెల్యే లాస్యనందిత ఓటు వేసి గెలిపించిన ప్రజానికం కోసం ఏం చేయబోతున్నారో వేచి చూడాలి.
I, G. Lasya Nandita Sayanna, Member of Telangana Legislative Assembly.
Parliament ఎన్నికలకు బీజేపీ గ్రౌండ్ వర్క్ మొదలుపెట్టిందా? ఎన్నికల బరిలో నిలిచేదెవరు? ఆ నేత అందరికన్నా ముందుగానే జాగ్రత్తలు తీసుకుంటున్నారా? ఆశావాహులు ఎంతమంది ఉన్నా సీటు మాత్రం తనదేనన్న ధీమాతో ఉన్నారా? క్యాడర్ను చేరతీస్తూ తన బలాన్ని పెంచుకునే ప్రయత్నంలో నిమగ్నమయ్యారా? పార్టీ పెద్దల నుంచి ఖచ్చితమైన హామీ వచ్చిందా? మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి ఆయనకు అవకాశం లభిస్తుందా? ఇంతకీ ఎవరా నేత? ఏమిటా స్టోరీ అనుకుంటున్నారా? Watch it. నిన్న మొన్నటి వరకు అసెంబ్లీ ఎన్నికల్లో బిజీగా ఉన్న బీజేపీ నేతలు మరో ఎన్నికలకు సిద్ధమవుతున్నారు. అన్ని పార్టీల కన్నా ముందుగానే తమ క్యాడర్ను అప్రమత్తం చేస్తూ గ్రౌండ్ వర్క్ మొదలుపెట్టారు. పార్టీ సీట్ ఎవరికిచ్చినా క్యాడర్ మాత్రం ప్రజల్లో ఉంటూ రానున్న పార్లమెంట్ ఎన్నికలే లక్ష్యంగా పనిచేందుకు సిద్ధమవుతున్నారు. మరో నాలుగు నెలల్లో పార్లమెంటు ఎన్నికలు రానున్నాయి. దీంతో బీజేపీ ఆశావాహ నేతలు గ్రౌండ్ వర్క్ మొదలుపెట్టారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో పార్టీ శ్రేణులు సైతం ఆ నేతకు సపోర్ట్గా నిలుస్తూ ఎన్నికల గ్రౌండ్ వర్క్ ప్రారంభించారు.
బీజేపీలో సీనియర్ నాయకుడిగా పేరున్న జాతీయ నాయకుడు, మధ్యప్రదేశ్ బీజేపీ ఇన్ఛార్జ్ మురళీధర్రావు రానున్న పార్లమెంటు ఎన్నికల కొరకు గ్రౌండ్ వర్క్ మొదలుపెట్టారు. గత సంవత్సరం కాలం నుంచి మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో ఏడు నియోజకవర్గాల్లో పర్యటిస్తూ పార్టీ క్యాడర్కు చేరువయ్యారు. పార్లమెంట్ ఎన్నికలే లక్ష్యంగా పెట్టుకున్న మురళీధర్రావు నియోజకవర్గాల వారీగా పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకుంటూ తన క్యాడర్ను మరింత బలోపేతం చేసేలా కార్యాచరణను రూపొందించుకుంటున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ బీజేపీ కార్యాలయాన్ని నాలుగో వార్డు ఎల్ఐసి కాలనీలో ఏర్పాటు చేశారు. సీనియర్ నాయకురాలు సుస్మితా శంకర్రావు, శ్రీగణేష్లతో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు కార్యాలయ ప్రారంభోత్సవ పూజా కార్యక్రమంలో మురళీధర్రావు వెంట పాల్గొన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో పూర్తి సహాయ సహకారాలు అందించాలని మురళీధర్రావు వారిని కోరారు. మొన్నటి వరకు అసెంబ్లీ ఎన్నికల కొరకు గ్రౌండ్ వర్క్ చేసుకున్న ఆశావాహులు తమకు సీటు దక్కకపోవడంతో పార్టీ కార్యక్రమాలకు, ఎన్నికల ప్రచారానికి దూరంగా ఉన్నారు. పార్లమెంటు ఎన్నికల కొరకు మురళీధర్రావు పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆశావాహులు సైతం తలుక్కుమన్నారు. కంటోన్మెంట్కు చెందిన కీలకమైన నాయకుల్లో ఒకరు మల్కాజ్గిరి పార్లమెంట్ సీటును ఆశిస్తున్నారు. అయితే ఆయనకు సంబంధించిన క్యాడర్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో కనిపించలేదు. మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమికి గురైన రాష్ట్ర నాయకులు సైతం సీటును ఆశిస్తున్నారు. మరో బీజేపీ అధిష్టానం పెద్దలు ఎవరికి సీటిస్తారో తెలియదు, కానీ మురళీధర్రావు మాత్రం అపారమైన నమ్మకంతో గ్రౌండ్ వర్క్ ప్రారంభించారు. దారి పొడవునా కమలం వికసించాలి, మళ్లీ మోదీ రావాలంటూ ఫ్లెక్సీలు, బ్యానర్లను ఏర్పాటు చేసి అందరినీ ఆకట్టుకున్నారు. సుమారు ఇరవై ఏడు నిమిషాల సమయం తెలుగులో తన స్పీచ్ ను మొదలుపెట్టిన గవర్నర్ కాంగ్రెస్ ప్రభుత్వ పాలనపై ప్రశంసలు గుప్పించగా అప్రజాస్వామిక పోకడలను తెలంగాణ ప్రజలు సహకరించని జలకిస్తూనే ఇచ్చిన హామీలన్నా కొత్త ప్రభుత్వం నెరవేరుస్తుందని ఆకాంక్షిస్తున్నట్లు తెలియజేశారు. మాది ప్రజాప్రభుత్వం, దేశానికే ఆదర్శమంటూ తన స్పీచ్ తో అందరిలో ఉత్సాహం నింపగా, తోచ్ ఇదంతా అబద్ధపు సందేశమంటూ గులాబీ ఎమ్మెల్యేలు మీడియా సమావేశంలో మండిపడ్డారు.
ప్రజల గొంతుకొకటి, కోరికొకటి, తెలంగాణ వెలసి నిలిచి ఫలించాలి భారతాన.
తెలంగాణ రాష్ట్ర మూడో రోజు శాసనసభ సమావేశాలు సజావుగా సాగాయి. మూడో రోజు సమావేశంలో గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ ఉభయ సభలను ఉద్దేశించి తన ప్రసంగాన్ని వినిపించేందుకు అసెంబ్లీలో అడుగుపెట్టారు. సీఎం రేవంత్ రెడ్డి పార్టీలకు అతీతంగా నేతలు, స్పీకర్ ప్రసాదరావు, శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డిలు స్వాగతం పలికారు. అసెంబ్లీలో ఉన్న ఎమ్మెల్యేలకు అభివాదం చేస్తూ గవర్నర్ తమిళసై ఎంట్రీ ఇవ్వగా ఇక ఉభయ సభలను ఉద్దేశించి తన ప్రసంగాన్ని అందించారు. కాళోజీ కవిత్వంలో తెలుగులో తన ప్రసంగాన్ని మొదలుపెట్టిన గవర్నర్ చివరికి దాశరథి సూక్తులతో తన సందేశాన్ని ముగించారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ఏర్పాటు అనంతరం జరుగుతున్న పరిణామాలపై ఆనందం వ్యక్తం చేయడంతో పాటు ప్రజా శ్రేయస్సు కోసం తీసుకున్న నిర్ణయాలను అభినందించారు. ప్రజావాణి ఆరు గ్యారెంటీల్లో రెండు పథకాల అమలు చేయడంలో విజయం సాధించారని, ఇది సామాన్యుడి ప్రభుత్వంగా వారు పేర్కొనడంపై సంతోషం వ్యక్తం చేశారు. ప్రభుత్వ మాటగా వారిచ్చిన పత్రులతో ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి మొదటి సంతకం చేశారని, వ్యవసాయానికి ఇరవై నాలుగు గంటల కరెంటు అందజేత, ప్రతి ఆడబిడ్డను మహాలక్ష్మి పథకంలోకి తీసుకురావడం, ఇలా అన్నింటా ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి పనిచేస్తుందన్న సారాంశాన్ని తెలియజేశారు. ఇదిలా ఉంటే కాంగ్రెస్ పార్టీ అబద్ధపు మాటలను గవర్నర్తో చదివించారని, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను చదివినట్లుగా ఉందంటూ బీఆర్ఎస్ నేతలు మండిపడ్డారు.
Government will stand by them. We will take into consideration all sections of people, farmers, students, employees, the poor, S C, S T, B C, minorities, retired employees, martyrs' families, people who took part in separate Telangana state, Telangana statehood movement, workers, et cetera. And, and welfare and development action would be based on these sections. The action plan with regard to the job calendar will be in tune with promises made.
ఇరవై ఏడు నిమిషాల అసెంబ్లీ సమావేశంలో ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగంలోనే ముగించగా, నేడు మాత్రం గవర్నర్ ప్రసంగంపై బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అసంతృప్తిని తెలియజేయగా గవర్నర్ ప్రసంగంతో మూడో రోజు అసెంబ్లీ సమావేశం ముగిసింది.
దాచిన బడ బాణల మెంతో ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కర్లెంతరో.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో జరిగే కార్యక్రమాలకు ఆ నాయకుడు అతిథిగా మారుతున్నారు. నియోజకవర్గంలో మరింత బలమైన నాయకుడిగా ఎదిగేలా డివిజన్ నాయకులతో పాటు వార్డుల వారీగా నాయకులు ఆ నేతను అతిథిగా పిలిచి వారికి పరిచయం చేస్తూ ఓటమికి గురైన ప్రజల కొరకు పరితపించే నేత అంటూ అభినందనలతో ముంచెత్తుతున్నారు. మోండా డివిజన్లో క్రిస్మస్ సందడి మొదలైంది. డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ రెజిమెంటల్ బజార్లో జరిగిన క్రిస్మస్ వేడుకలకు అతిథిగా పాల్గొన్నారు. ఆమెతో పాటు బీజేపీ నాయకుడు శ్రీ గణేష్ సైతం కార్యక్రమానికి అతిథిగా హాజరై వేడుకలను అట్టహాసంగా జరిపారు. రెజిమెంటల్ బజార్లో ఎంఆర్ఎస్ ఎవితా టీం ఆధ్వర్యంలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా క్రైస్తవులకు కొంతం దీపికా నరేష్, బీజేపీ నాయకుడు శ్రీ గణేష్ శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమానికి హాజరైన అతిథులను సంస్థ నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. యేసుక్రీస్తు జనన మరణాలను తెలియజేస్తూ నాటక ప్రదర్శన నిర్వహించారు. చిన్నారులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలను జరిపారు. శుక్రవారం ఎల్ఐసి కాలనీలో మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ కార్యాలయ ప్రారంభోత్సవ వేడుకల్లో కొంతం దీపికా నరేష్ పాల్గొని మురళీధర్రావును ఘనంగా సత్కరించారు.
Things which are not good for you. See, be alert and మీరు జీసస్ ని మొక్కినా ఇంక ఇప్పుడు జీసస్ ని మొక్కుతారు. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్క నమ్మకం ఉంటుంది దేవుడి పైన. So God is there and he will take care. So అందరూ కూడా be in your controls, be in your thoughts. పెద్దవాళ్ళు మీకు ఇంత మంచిగా మీకు సందేశాలు ఇస్తున్నారు.
సనత్ నగర్ నియోజకవర్గంలో కోట్లాది రూపాయల వ్యయంతో చేపట్టిన అభివృద్ధి పనులే తన హ్యాట్రిక్ విజయానికి నాంది పలికాయని సనత్ నగర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. నియోజకవర్గ ప్రజలు అభివృద్ధిని చూసి మూడోసారి భారీ మెజార్టీతో గెలిపించారని తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. శుక్రవారం పలు డివిజన్లకు చెందిన నాయకులు, కాలనీ అసోసియేషన్ సభ్యులు తలసాని శ్రీనివాస్ యాదవ్ ను కలిసి పుష్పగుచ్చాలు అందజేసి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి పనులను కాలనీ అసోసియేషన్ వాసులు తలసానితో చర్చించి ఆనందాన్ని వ్యక్తం చేశారు. పీజీ రోడ్లో road, drainage, white topping road, వరద ముప్పు రక్షణ తదితర అభివృద్ధి పనులను గుర్తు చేశారు. తొమ్మిదిన్నర సంవత్సరాల్లో పద్నాలుగు వందల కోట్ల రూపాయలతో నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లడం జరిగిందని తెలిపారు.
P G road welfare association సభ్యులు ప్రవీణ్, సంజయ్, గోపాల్, రోచాబాయ్, నవీన్ షా, బర్కత్ భాయ్, దీపక్, శృతి, జగదీష్ ప్రసాద్ తదితరులు తలసాని శ్రీనివాస్ యాదవ్ ను ఘనంగా సత్కరించిన వారిలో ఉన్నారు. ఎన్నికలు పూర్తయిన వేళ ఇక తన రెస్ట్ టైంను ఆధ్యాత్మికతకు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ కేటాయించారు. తన తోటి మిత్రులతో పాటు we are ఆసుపత్రి ఎండీ నందకిషోర్తో కలిసి దర్గాలో ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. రంగారెడ్డి జిల్లా కొత్తూరు మండలంలోని జహాంగీర్ పిర్ల దర్గాను దర్శించుకోవడంతో పాటు వారి మత సంస్కృతి ప్రకారం ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. జహాంగీర్ బురాన్ పీర్లను దర్శించుకోవడంతో పాటు గతనాటి ఆనవాయితీ ప్రకారమే చాదర్లను తీసుకొచ్చి సమర్పించారు. పీర్లపై చాదర్లను కప్పి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించడంతో పాటు అందరికీ అంతా శుభమే జరగాలని వేడుకున్నట్లు జంపన తెలిపారు. ప్రతి ఏడాది దర్గాను దర్శించుకోవడం జరుగుతుందని, అందులో భాగంగానే ఈసారి కూడా దర్శించుకుని ఆ భగవంతుని వేడుకోవడం జరిగిందని జంపన తెలియజేశారు. జంపన వెంట విశ్వనాథ్, ప్రభాకర్ దాస్తో పాటు పలువురు దర్గాలో జరిగిన ప్రార్థనలో పాల్గొన్నారు. వారం రోజుల చికిత్స అనంతరం గులాబీ పార్టీ అధినేత కేసీఆర్ ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. ఈ నెల ఏడవ తేదీన ఎర్రవెల్లిలోని ఫామ్ హౌస్ లో జారిపడి యశోద ఆసుపత్రిలో కేసీఆర్ అడ్మిట్ అయ్యారు. యశోద ఆసుపత్రి వైద్యులు చెప్పిన మాట ప్రకారం వారం రోజుల్లో డిశ్చార్జ్ చేద్దామంటూ ఆనాడే తెలియజేయగా ఎడమతుంటి భాగంలో శస్త్రచికిత్స చేసిన అనంతరం ఆయన కోలుకున్నారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉండగా వాకర్ సహాయంతో అడుగులు వేస్తున్నారు. దీంతో యశోద ఆసుపత్రి వైద్యులు పూర్తిగా రెస్ట్ తీసుకోవాలని సూచించి ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేశారు. యశోద ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అనంతరం బంజారాహిల్స్ లోని నందినగర్లో నివాసం చేరుకోగా కార్యకర్తలు, నేతల కోలాహలం మధ్య ఆయనకు దిష్టి తీసి ఇంట్లోకి స్వాగతం పలికారు. వేద పండితుల మంత్రోచ్చారణ మధ్య నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలంటూ ఆశీర్వచనాలు అందించగా వారి ఆశీర్వచనాలు అందుకుని ఇంట్లోనే రెస్ట్ తీసుకుంటున్నారు. ఎంపీ సంతోష్ కేసీఆర్ వెంటే ఉండి వీల్ చైర్లో తీసుకురాగా మరో వారం రోజుల పాటు రెస్ట్ లోనే ఉండనున్నారు కేసీఆర్. నలుగురికి సహాయం అందించడమే కాదు, తమ టీం సభ్యుల్లో ఎవరి జన్మదిన వేడుకలు వచ్చినా అందరూ కలిసికట్టుగా వేడుకలు నిర్వహిస్తూ తమలో ఉన్న ఐకమత్యాన్ని హ్యాపీ టీం సభ్యులు చాటుకున్నారు. కంటోన్మెంట్ నాలుగో వార్డు లక్ష్మీనగర్ కు చెందిన హ్యాపీ టీం సభ్యులు పలు సేవా కార్యక్రమాలతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. హ్యాపీ టీంలోని ఒక సభ్యుడైన రోషన్ జన్మదిన వేడుకలను టీం సభ్యులంతా అట్టహాసంగా జరిపారు. కేకులు కట్ చేసి స్వీట్లు తినిపిస్తూ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. తనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన స్నేహితులకు, అభిమానులకు రోషన్ కృతజ్ఞతలు తెలిపారు. హ్యాపీ టీం సభ్యులు ఏఎల్ ఆనంద్, రాజు యాదవ్, నల్లరాజు, కిరణ్ కుమార్, నర్సింగ్, గణేష్, డీజే సాయి, అఖిల్, సునీల్, సుజయ్, విశాల్తో పాటు పలువురు రోషన్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఉన్నారు. కంటోన్మెంట్ ఏడో వార్డు తిరుమలగిరి విలేజ్ లో బోరు మరమ్మతులకు వచ్చింది. స్థానికులు నీటి సమస్యతో ఇబ్బందులకు గురవుతున్నారు. బోర్డు మాజీ సభ్యుడు పారసాని శ్యామ్ కుమార్ దృష్టికి తీసుకెళ్లడంతో బోర్డు సిబ్బంది దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లారు. శుక్రవారం బోర్డు సిబ్బంది బోరుకు మరమ్మతులు నిర్వహించి కొత్త మోటార్ను ఏర్పాటు చేశారు. తిరుమలగిరి విలేజ్ ముత్యాలమ్మ దేవాలయం వద్ద నెలకొన్న సమస్యను పరిష్కరించడంతో స్థానికులు పారసాని శ్యామ్ కుమార్ కు బోర్డు సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు.
ఈ బులెటిన్ మీకు సహ సమర్పించిన వారు విఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. అన్ని రకాల వైద్య సేవలు ఇకపై ప్రసిద్ధిగాంచిన చిల్డ్రన్ స్పెషలిస్ట్ డాక్టర్ శ్రీనివాస్ సేవలు ఉదయం పది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు అందుబాటులో ఉంటాయి. సంప్రదించండి విఆర్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి, పుల్లారెడ్డి హౌస్ ఎదురుగా, బోయిన్పల్లి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.